నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్, నేను మీ రామకృష్ణ.
జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఎన్నికల్లో అఖండ విజయం సాధించిన తర్వాత మొదటిసారిగా ఆయన సోదరుడు మాజీ మంత్రి మెగాస్టార్ చిరంజీవి ఇంటికి వెళ్ళారు. ఈ సందర్భంగా మెగాస్టార్ కుటుంబం పూల వర్షం కురిపించి పవన్ కళ్యాణ్ను స్వాగతించారు. ముందుగా హారతులు ఇచ్చి పవన్ కళ్యాణ్ కుటుంబం మొత్తాన్ని కూడా అక్కడ స్వాగతించారు. ఈ సందర్భంగా భావోద్వేగానికి గురైన పవన్ కళ్యాణ్ వదినమ్మను, మాతృమూర్తిని ఆలింగనం చేసుకొని ఇక్కడ తన ఆనందాన్ని వ్యక్తం చేశారు. అదేవిధంగా మహిళలు, కుటుంబంలోని మహిళలు హారతులు ఇచ్చి పవన్ కళ్యాణ్ను, ఆయన సతీమణి, ఆయన కుమారుణ్ణి ఇంట్లోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా చిరంజీవి అన్నయ్య ఎదురు రాగానే ఒకసారిగా పవన్ కళ్యాణ్ సాష్టాంగ నమస్కారం చేసి తన యొక్క గురుత్వాన్ని, అదేవిధంగా తనకున్న గౌరవాన్ని ప్రదర్శించారు. ఆ తర్వాత చిరంజీవి అఖండ విజయం సాధించిన తన సోదరుడు పవన్ కళ్యాణ్కు భారీ గులాబీ మాలతో సత్కరించారు. అలా ఇక్కడ మొదటిసారిగా చిరంజీవి ఇంటికి పవన్ కళ్యాణ్ అఖండ మెజార్టీతో మంచి ఫలితాలతో ఇక్కడికి రావడం, ఇక్కడ మొత్తం కుటుంబ సభ్యులందరూ కూడా ఆనందోత్సవాలతోటి కార్యక్రమంలో పాల్గొన్నారు. పవన్ కళ్యాణ్ యొక్క సతీమణి, పవన్ కళ్యాణ్ కుమారుణ్ణి చిరంజీవి గ్రాండ్గా స్వాగతించారు. త్వరలో జరగబోయే మంత్రివర్గ వాటిల్లో కమిటీల్లో ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ మంచి మంత్రి పదవి ఉంటుందని, రాష్ట్రంలో మంచి నాయకత్వాన్ని ఇస్తారని ఆకాంక్షిస్తూ చిరంజీవి సందర్భంగా వ్యాఖ్యానించారు. మొత్తానికి చిరంజీవి, ఆయన సోదరులు నాగబాబు పవన్ కళ్యాణ్ని ఘనంగా స్వాగతించడము, పవన్ కళ్యాణ్ యొక్క విజయం పట్ల అందరూ కూడా సంతోషం వ్యక్తం చేయడము, ఆ తర్వాత ఇంట్లో భారీగా కేక్ కట్ చేసి అందరూ కూడా వాటిని పంచుకొని తిని సంతోషాన్ని, హర్షాన్ని వ్యక్తం చేశారు. పలువురు కుటుంబ సభ్యులతో పాటు అభిమానులు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా చిరంజీవి, పవన్ కళ్యాణ్ ఇద్దరు కూడా కొన్ని విషయాలు, రాజకీయ విషయాలు, రాష్ట్రంలో పరిస్థితుల గురించి, గత పాలన, భవిష్యత్తులో ఉండాల్సిన పాలన విషయాల గురించి చర్చించుకున్నట్లు సమాచారము. మొత్తానికి కుటుంబ సభ్యుల సమక్షంలో పవన్ కళ్యాణ్ ఈ రకమైన అంటే విజయం సంబంధించిన ఒక ఉత్సాహాన్ని నిర్వహించుకోవడము, ఆ ఉత్సాహం ఏదైతే ఉందో అక్కడ విజయోత్సవం, ఆ విజయోత్సవంలో ఆయన మాతృమూర్తితో పాటు వదినమ్మ, అదేవిధంగా సతీమణి, అన్నయ్యలు, అన్నయ్య పిల్లలు అంటే రామ్ చరణ్ లాంటి వాళ్ళందరూ కూడా పాల్గొన్నారు. వీళ్ళందరూ కూడా సంతోషం వ్యక్తం చేశారు. కేక్ కట్ చేసుకొని పవన్ కళ్యాణ్కి తినిపించారు. భవిష్యత్తులో మంచి ప్రజానేతగా గుర్తింపు పొందాలని, రాష్ట్రంలో ప్రజలకు సరి అంటే మంచి పాలన అందించాలని సందర్భంగా వాళ్ళందరూ కూడా ఆయనకు విష్ చేశారు. కార్యక్రమంలో కుటుంబ సభ్యులతో పాటు పలువురు అభిమానులు, ముఖ్యమైన కుటుంబ సభ్యులకు బాగా అటాచ్మెంట్ ఉన్న సభ్యులు కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఒకరినొకరు ఆలింగనం చేసుకుంటూ, ఒకరికొకరు పాదాభివందనం చేసుకుంటూ ఇక్కడ అమ్మకు నమస్కరిస్తున్న పవన్ కళ్యాణ్ చూస్తున్నాము. ఇందాక అన్నయ్య చిరంజీవికి నమస్కరించారు. ఇప్పుడు అమ్మకు కూడా పాదాభివందనం అంటే సాష్టాంగ నమస్కారం చేసి పాదాభివందనం చేశారు. అలాగే వదినమ్మను కూడా, చిరంజీవి భార్య వదినమ్మ చిన్నప్పుడు కూడా ఆయన పవన్ కళ్యాణ్ మొత్తం కూడా పెంచి పెద్ద చేసిన ఒక వ్యక్తి. ఆ విధంగా కుటుంబ సభ్యుల సమక్షంలో విజయోత్సవాలని చాలా వైభవంగా నిర్వహించుకున్నారు పవన్ కళ్యాణ్. మనం చూస్తున్నాం మాతృమూర్తితో వదినమ్మతోటి పవన్ కళ్యాణ్ యొక్క ప్రవర్తన అద్భుతంగా ఉంది.
Thank you for watching Agni News.